నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం అడగాల్సిందేంటి? మనకు అందించిన వారు కరణం హరికిషన్ గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. భక్తుడంటే ఎవరు? భగవంతుడిపై గాఢమైన ప్రేమ కలిగి నిస్వార్థంగా జీవించేవాడే నిజమైన భక్తుడు. భక్తుడు కోరాల్సింది వరం కాదు, కరుణ. కానీ ఈ రోజుల్లో భక్తి స్వరూపం మారిపోయింది. నీకు రోజు దీపం పెడతా, నాకు ఉద్యోగం వచ్చేలా చూడు, కిరీటం నగలు చేయిస్తా, నాకు ఒక కాంట్రాక్ట్ ఇప్పించు స్వామి, ఇలాంటి కోరికలు సాధారణమయ్యాయి. ఇది భక్తి కానే కాదు. నాకు నువ్వు పలానా పని చేసి పెడితే నేను నీకు మరేదైనా లాభం చేకూరుస్తా అనే లావాదేవీలు రాజకీయాల్లో ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు అవి మన హృదయాల్లోనూ చోటు చేసుకుంటున్నాయి. భగవంతుణ్ణి ప్రేమించే వారికన్నా ఉపయోగించుకోవాలనుకునే వారిని ఎక్కువగా చూస్తూ ఉన్నాం. పత్రం, పుష్పం, ఫలం, నీరు ఏదైనా సరే భక్తితో సమర్పిస్తే నేను స్వీకరిస్తాను అని గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు. భక్తికి రూపం, పరిమాణం అవసరం లేదని స్పష్టం చేశాడు. కానీ మనం చేస్తున్నది మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఆరాధనలో ధనం పాత్రను పెంచుతున్నాం, భక్తిని తగ్గిస్తున్నాం. సమర్పించే నైవేద్యాల కన్నా కోరికల జాబితా పెద్దదిగా తయారవుతా ఉంది. భక్తి అంటే భయమో బంధమో కాదు, నిబద్ధత. రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్పేవారు. ముగ్గురు స్నేహితులకు అడవిలో పులి ఎదురవుతుంది. దాన్ని చూడగానే మొదటివాడు భయంతో అయిపోయాం అని అరుస్తాడు. రెండోవాడు భగవంతుణ్ణి ప్రార్థిద్దామంటాడు. మూడోవాడు మాత్రం చెట్టెక్కండి అని సూచిస్తాడు. అతడికి భగవంతుడిపై గాఢమైన ప్రేమ, అపార నమ్మకం ఉంది. భక్తి అంటే విశ్వాసం, చిత్తశుద్ధి, కార్యశీలతల సమ్మేళనం అని అతని అభిప్రాయం. అది సరైంది. భగవంతుడి కృప పట్ల విశ్వాసంతో మనం తగిన చర్యలు తీసుకోవాలన్నది అసలైన భక్తి బాట. శక్తి మనదే, ఆశీస్సులు ఆయనవి. భగవంతుడు మన కోరికలు తీర్చగలడు. కానీ మనము కోరుతున్న వాటిలో ఎన్ని మనకు నిజంగా మేలు చేసేవి? మహాభారతంలో శ్రీకృష్ణుడు తన బలంతో కాక అర్జునుడికి గీతాసారం బోధించి కర్తవ్య బోధ ద్వారా అతడితోనే కార్యసిద్ధి చేయిస్తాడు. అంటే మన కోరికలను తీర్చుకునే శక్తి మనకే ఉంది. ఆ శక్తిని సద్వినియోగం చేసే మార్గంలో భగవంతుడి ఆశీస్సులు అవసరమవుతాయి. భక్తి అంటే కేవలం వరాలు కోరుకోవడం కాదు, ధర్మ మార్గంలో కృషి చేయడం కూడా. నిస్వార్థమే భక్తికి మూలధనం. అందుకే గొప్ప ప్రార్థన ఇలా ఉండాలి: నాకు ఏమీ వద్దు ప్రభు, నీ అనుగ్రహం తప్పితే.
ఒక సినీ కవి ప్రశ్నించినట్లు వాడినేమి కోరేది అనుకోవాలి. ఆ భగవంతుడు తనకు కళ్యాణం చేయడానికి వచ్చిన మన్మధుణ్ణి మసి చేశాడు. ముల్లోకాల పీడకులైన రాక్షసులకు వరాలిచ్చాడు. ఆయన లీలా వినోదాలు మన లెక్కలకు అందవు. అలాంటి భగవంతుడి దగ్గర వరాల కోసం బేరాలాడకుండా ఆయనతో ప్రేమబంధం పెంచుకోవాలి. భక్తి అంటే నీకిది నాకది అనే ఒప్పందం కాదు, నీ ఇష్టమే నా ఇష్టం అన్న అంగీకారం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.